పండుగలన్నీ మొదలయ్యేది ఈ తొలి ఏకాదశి పండుగ తర్వాత. ఈ పండగ విష్ణుమూర్తికి సంబంధించింది కాబట్టి ఈ రోజంతా అన్నం తినకూడదు అని పెద్దలు చెప్పారు.
తే
తరతరాలుగా వస్తున్న సాంప్రదాయాల్లో ఈ జొన్న పేలపిండి లడ్లను చేసుకుంటారు. ఆ సాంప్రదాయాన్ని అలాగే పాటిస్తూ మా అమ్మమ్మ ఎన్నో సంవత్సరాల నుంచి ఈ పేలపిండి లడ్లను చేస్తుంది.
ఈ ఉంది.
ముందుగా జొన్నల్ని పేలాలా వేయించుకొని వాటిని మిక్సీ పట్టి ఇలా జల్లించుకొని పేలపిండిని ఇలా బెల్లం పాకంలో పోసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ.
ఇందులో ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపించిన విధంగా మా అమ్మమ్మ చేస్తున్నట్టుగా ఇలా లడ్డూల్లా చుట్టుకోవాలి. ఇలా వేడి మీదనే వీటిని లడ్డూల్లా చుట్టుకోవాలి, కొంచెం తడి చేసుకుంటూ. చల్లగైతే కొన్ని పాలు పోసుకొని ఈ లడ్డూలను చుట్టుకోవచ్చు. వీలైతే ఇందులో జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. చూశారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పేలపిండి లడ్డూలు రెడీ అయిపోయాయి. ఇందుపైన ఇలా నెయ్యి వేసుకొని అప్పట్లో పెద్దవాళ్ళు ఇలా తినేవారు. మా అమ్మమ్మ చేత్తో చేసిన పేలపిండి లడ్డూలు చాలా రుచిగా ఉన్నాయి.